ఇంకా అల్లరి చేయకుండా.
హలో అన్నా, 20 నెంబర్ రోసిగాల సుంకన్న గారు, కానాల, సంజామల మండలం వారు బయలుదేరి రావాలి.
కనాల.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జిఎస్ఆర్ బుల్స్ వారి జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ భైరవ స్వామి ఆశీస్సులతో మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు, వాసుదేవపురం, రాజుపల్లె మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 19వ జతగా 20 రావాలి, 21 రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారి ఎడ్ల జత నిమిషం 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు, వాసుదేవాపురం, రాజుపాలెం మండల, కడప జిల్లా వారి జత 19వ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
నయాలప్ప.
అనా 20 రావాలి. లోసిగాల సుంకన్న గారు, కానాల, సంజామల మండలం వారు బయలుదేరి రావాలి.
ఏంటంటావు? తీసుకున్నారట దోష కానాలంగా నాలుగు పనులు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారి ఎడ్ల జత నిమిషం 52 సెకండ్లలో పూర్తి చేసుకుని జిఎస్ఆర్ బుల్స్ వారి జత కన్నా 12 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. మీరు మొదటి స్థానంలో కొనసాగాలన్నా 19 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 182 వేయాలా.
ఏడబడతారా నువ్వు స్వామి? నాన్న సైడ్ జరగనా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు ఎడ్ల జత 2 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని జిఎస్ఆర్ బుల్స్ సాయి కుమార్ రెడ్డి గారి జత కన్నా 23 సెకండ్లు వెనుకబడే ఉన్నారు.
చారు పొలాలు మేడం.
23 సెకండ్లు వెనుకబడే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 5. భైరవ స్వామి ఆశీస్సులతో మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు, వాసుదేవాపురం, రాజుపాలెం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వాళ్ళకు ఈడ లేట్ అయిపోయింది.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6.
మంచి ఇప్పుడు
20 రావాలి.
అసలు బాగా నిన్నుకుంటాను ఉంటుంది.
శాంతంగా అనుకున్నా అనుకునేట్టు ఎవరన్నా తీసుకుని ఎవరన్నా చావాలి,
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎవరన్నా చావాలి, ఎవరన్నా ప్రశాంతంగా అనుకున్నారు మంచి.
1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 7.
ఉండు మంచి బాగా.
ఎవరు మంచి కేటగిరీ కానీ తిరుగుతుంటారు.
కేటగిరా
10,000 10,000.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారి జత కన్నా 8 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8.
బాగా
20 కాడేమో.
బాగున్నారు అది కూడా.
అప్పుడు బాగున్నాయటివి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా 8వ రౌండ్ లో 6 సెకండ్లు
ఉంది బా.
కొమ్మలు కొట్టినారు.
వెనుకబడి ఉన్నాయి. 6 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
మీ బాధ కూడా అట్లే ఛాన్స్.
మూడవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
కానీ
వెళ్ళే రౌండ్ 9. మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారు, వాసుదేవాపురం, రాజుపాలెం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10.
అంటే ఉరుకుబట్టి
20 రెడీగా ఉన్నారు. 21 కాకర్ల నిహారిక గారు, ఆకుమల్ల వాస్తవులు వారు కూడా సిద్ధంగా ఉండాలి.
లోగల తింటే మట్టం కాదు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారి జత ఈ జత 10వ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ 11.
వాడు పెద్దదాన్ని
నీళ్ళు
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 31 సెకండ్ల పూర్తి చేశాయి. రెండవ స్థానానికి మళ్ళా 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మీ జత 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. భైరవ స్వామి ఆశీస్సులతో మారెల్ల మోక్షజ్ఞారెడ్డి గారండి, వాసుదేవాపురం, రాజుపాలెం మండల, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 13. సమయం 5 నిమిషాలు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 14. 20 రెడీగా ఉన్నారు. 21 కూడా ఆత్మల వస్తువులు సిద్ధంగా ఉండాలి. సమయం మీకు 4 నిమిషాలు.
14.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని గోన నరసింహారెడ్డి గారి జత కన్నా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. మూడవ స్థానానికి మీ జత 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 15. ఒక్క చేత్తో. సమయం మీకు 3 నిమిషాలు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి మీ జత 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి వచ్చే రౌండ్ 16. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే 18 రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగులం లాగాలి. రెండవ స్థానానికి 18 రౌండ్లు పూర్తి చేసి 64 వేయాల రెండవ స్థానానికి.
సమయం మీకు 2 నిమిషాలు. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 59 సెకండ్లలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత ఈ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరిగి 64 వేయాల.
దాన్ని పోగు దీన్ని ముడించాలంట.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోన నరసింహారెడ్డి గారి జత. ఈ జత 17వ రౌండ్ లో కూడా సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ 18. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులం లాగితే మూడవ స్థానంలోను, ఇటు చివరికి వచ్చి తిరిగి 64, 64 వేయాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఎవరు కానీ రాకూడదు, ఎవరు కానీ రాకూడదు. సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు.
ఎత్తుతే చైనా.
పైనుంచి వస్తాయి.
సమయం 20 సెకండ్లు.
మర్చిపోద్దు.
సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. సమయం మీకు ఒకటితో 5 సెకండ్లు.
సెకండ్.
గుస్సా అవుతుంది నాగా.
19వ జతగా శ్రీ శెట్టారెడ్డి గారండి, వాసుదేవాపురం, రాసుపాలెం మండలం, కడప జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 18 రౌండ్లు పూర్తి చేసుకుని 19వ రౌండ్లో 132 అడుగులు అనగా 5532 అడుగుల దూరాన్ని లాగిన 19 జతల్లో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి 20 రావాలి.